హలో అండి, నేను Doctor Mounika Jetti, Pace Hospitals Hitech సిటీలో కన్సల్టెంట్ ఫిజిషియన్గా వర్క్ చేస్తున్నాను. ఇవాళ మనం వైరల్ ఫీవర్ గురించి మాట్లాడుకుందాం. మనకి జ్వరం అనేది రకరకాల కారణాల వల్ల రావచ్చు. జ్వరం బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వల్ల రావచ్చు, వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల రావచ్చు. ముఖ్యంగా ఈ వర్షాకాలంలో మోస్ట్ ఆఫ్ the viruses అనేవి కొంచెం యాక్టివ్గా ఉంటాయి కాబట్టి వైరస్ ఇన్ఫెక్షన్ వల్ల వచ్చే జ్వరాన్ని మనం వైరల్ ఫీవర్స్ అంటాం. మనకి బయట వాతావరణంలో చాలా రకాల వైరస్లు ఉన్నాయండి. ఆ వైరసెస్ వల్ల మనకి ఏ రకమైన వైరస్ వల్ల జ్వరం వస్తుంది ఆర్ ఏ రకమైన జ్వరం వైరస్ వల్ల మనకి ఏ సిమ్టమ్స్ వస్తున్నాయో దాన్ని బట్టి we can differentiate between ఏ ఏ జ్వరం ఇది అనేది తెలుసుకోగలం. మోస్ట్ కామన్గా వచ్చే వైరల్ ఫీవర్స్ అనేవి డెంగ్యూ ఫీవర్ అవ్వచ్చు, ఇన్ఫ్లుయెన్జా ఫీవర్ అవ్వచ్చు, చికెన్ గున్యా అవ్వచ్చు, లేదా రేబీస్ ఇలా అవ్వచ్చు. ఈ వైరసెస్ అనేవి వాతావరణంలో చాలా ఎక్కువగా ఉంటాయండి. మోస్ట్ ఆఫ్ the viruses ఏంటంటే they don't have the capacity, మనకి ఒక మనిషికి వ్యాధి లక్షణాలు కల్పించే అంత కెపాసిటీ వాటికి ఉండదు. సో చాలా వరకు వైరస్ ఇన్ఫెక్షన్స్ ఏంటంటే అవి వస్తుంటాయి పోతుంటాయి. బట్ there are కొన్ని viruses which can give you మనకి జ్వరం రావటము, ఒళ్ళు నొప్పులు రావటము, తలనొప్పి రావటం ఇలాంటివి జరుగుతాయి. ఎందువల్ల మనకి వైరసెస్ ఇన్ఫెక్షన్ మనకి ఎలా రావచ్చు అంటే పాయింట్ నెంబర్ వన్ ఇన్హలేషన్ వల్ల. అంటే ఇప్పుడు ఒక వైరస్ ఉన్న ఇన్ఫెక్షన్ ఉన్న వ్యక్తి దగ్గడమో తుమ్మడమో జరగడం వల్ల వాటి నుండి డ్రాప్లెట్స్ అనేవి వాతావరణంలో ఉంటాయి. అవి నార్మల్ మనిషి తీసుకున్నప్పుడు అది ఆ వైరస్ అనేది మన లోపలికి వెళ్ళి ఇన్ఫెక్ట్ అవ్వచ్చు. లేదా పాయింట్ నెంబర్ టూ, వైరస్ సోకిన వైరస్తో కంటామినేట్ అయిన ఫుడ్ని మనం తీసుకున్నప్పుడు మనకి ఆ వైరస్ వచ్చి దానివల్ల ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. పాయింట్ నెంబర్ త్రీ ఏంటంటే బైట్స్ వల్ల, ఏదన్నా మస్కిటో బైటో లేదంటే దోమ కుట్టడం లేదా డాగ్ బైట్స్ అలాంటి కారణాల వల్ల ఆ వైరస్ మన బాడీలోకి ప్రవేశించవచ్చు. లేదా కొన్ని కొన్ని వైరసెస్ లైక్ హెచ్ఐవిఓ, హెపటైటిస్ అలాంటివి ఏంటంటే బాడీలీ ఫ్లూయిడ్స్ అంటే ఏదర్ మన రక్తం నుండి కానీ ప్లాజ్మా నుండి కానీ మనకి సోకే లక్షణ సోకే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఈ వైరల్ ఫీవర్స్ అనేవి మోస్ట్ కామన్గా ప్రెజెంట్ అయ్యే సిమ్టమ్ ఏంటంటే అండి జ్వరం. జ్వరం అనేది కంటిన్యూస్గా ఉంటుంది. ఇది కాసేపు ఉండి కాసేపు తగ్గి అట్లా కాకుండా కంటిన్యూస్ జ్వరం. The temperatures ఎట్లా ఉంటాయి అంటే నైంటీ నైన్ డిగ్రీస్ ఫారెన్హైట్ నుండి one nought three one nought four దాకా వెరీ హై టెంపరేచర్స్ వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే జ్వరంతో పాటు చాలా మందికి ఒళ్ళు నొప్పులు లేదా తలనొప్పి, కొంతమందికి ఏంటంటే చలి బాగా వణుకులాగా రావటం, కాళ్ళు నరాలు పట్టేస్తున్నట్టు అనిపించడం, తిమ్మిర్లు రావటం, మనం కొంతమందిలో వాంతులు, విరోచనాలు అవి కూడా చూడొచ్చు. కొన్ని కొన్ని కేసెస్లో ఏంటంటే ర్యాషెస్ లాగా ఒంటి మీద ఎర్రటి మచ్చలు లాగా రావటం కూడా గమనిస్తూ ఉంటాం అనమాట. కొంతమందికి దగ్గు, జలుబు, ఈ ఇన్ఫ్లుయెన్జా వైరస్ అలాంటి సిచ్యువేషన్స్లో ఏంటంటే జగ్ దగ్గు వచ్చి రావటం, జలుబు రావటం, తల అంతా బరువుగా అనిపించడం, ఇవన్నీ common symptoms of viral infections. Most of the viral infections అండి అవి చాలా నెగ్లిజిబుల్ గా ఉంటాయి అన్నమాట. మనకి వైరల్ ఇన్ఫెక్షన్ సోకినా కూడా సెల్ఫ్ లిమిటింగ్ గా ఉంటుంది. అంటే దానికి మనం ప్రత్యేకమైన ట్రీట్మెంట్ కానీ, లేదంటే ప్రత్యేకంగా వెళ్ళి చూపించుకోవాల్సిందో లేదా టెస్ట్ చేయించుకోవాల్సిందో అలా ఉండదు. కానీ కొన్ని వైరసెస్, వైరల్ ఇన్ఫెక్షన్స్ లైక్ మనకి డెంగ్యూ కానీ లేదా కరోనా కానీ ఇలాంటి ఇన్ఫెక్షన్స్లో ఏంటంటే కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ డెంగ్యూ ఫీవర్స్లో ఏమవుతుంది అంటే ఒక నాలుగు నుండి ఐదు రోజుల వరకు జ్వరం ఉన్నా కూడా సిక్స్త్ సెవెంత్ డే నుండి క్యాపిలరీ లీక్ సిండ్రోమ్ అంటాం. అది ఏదైతే ఉందో మనకి ఇంటర్స్టీషియల్ స్పేసెస్, ఇప్పుడు కడుపులోనో లేదా ఊపిరితిత్తుల మధ్యలోనో ఎక్కడైనా ఖాళీగా ఉండే ప్రదేశాల్లో నీరు చేరుకోవటం, అసైటిస్ కానీ ప్లూరల్ ఎఫ్యూజన్ కానీ అంటాం. అలా నీరు చేరడం కానీ, లేదా కొన్ని కొన్ని సార్లు ఏమవుతుందంటే డెంగ్యూ ఫీవర్స్లో ప్లేట్లెట్స్ అనేవి తగ్గిపోతూ ఉంటాయి. ప్లేట్లెట్స్ ఏదర్ తగ్గిపోవడం అనేది మనకి మన ప్రొడక్షన్ ఆఫ్ ప్లేట్లెట్స్ తగ్గుతుంది, అలాగే ప్లేట్లెట్స్ తొందరగా డిస్ట్రాయ్ అయిపోతూ ఉంటాయి వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల. ఇవి కొన్ని కాంప్లికేషన్స్ అన్నమాట డెంగ్యూ ఫీవర్స్లో. Are in case of మనం ఈ వైరల్ న్యూమోనియాస్లో చూసుకుంటే ఆక్సిజన్ శాతం తగ్గిపోవటం, మనకి ఆక్సిజన్ సప్లిమెంటేషన్ అవసరం పడడం, లేదా లంగ్స్ అవి బాగా డ్యామేజ్ అయిపోయి వెంటిలేటర్ అది అవసరం పడడం, అలాంటివన్నీ మనం వైరల్ ఇన్ఫెక్షన్స్లో వచ్చే కాంప్లికేషన్స్గా చెప్పుకోవచ్చు. యూజువల్గా మొదటి ఏ జ్వరాన్నైనా దేన్నైనా ఒక కంప్లైంట్ని మనం ఎలా డయాగ్నోస్ చేస్తాము అంటే ఫస్ట్ పేషెంట్ యొక్క సిమ్టమ్స్ ఏంటి, అసలు లక్షణాలు ఏమేమి వస్తున్నాయి, ఏ కారణం వల్ల హాస్పిటల్కి వచ్చారో అది మనం ప్రాపర్గా వినాలి. దాని తర్వాత మెడికల్ హిస్టరీ, అంతకు ముందు నుండి ఎన్ని రోజుల నుండి ఇదంతా ఉంది, అంతకు ముందు నుండి వాడే మెడికేషన్స్ ఏమన్నా ఉన్నాయా, ప్రీవియస్గా ఇలాంటి సిమ్టమ్స్ ఏమన్నా మళ్ళీ వస్తున్నాయా, ఇలా తెలుసుకోవటం. మూడోది ఏంటంటే investigations. Most of the viral fevers లో the first investigation ఏంటంటే to differentiate from bacterial infection అనేది ఇంపార్టెంట్. అది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కాదు అని తెలియాలి అంటే బేసిక్ ఒక సిబిపి అనే టెస్ట్ చేయించుకోవాలి. అందులో మనకు అది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షనా వైరల్ ఇన్ఫెక్షనా తెలుస్తుంది. తర్వాత ప్రత్యేకమైన వైరల్ ఇన్ఫెక్షన్ గురించి మనకి తెలియాలి అంటే కొద్ది రోజుల తర్వాత, అంటే డే వన్నే బ్లడ్ టెస్ట్ అది చేయించుకోకుండా ఒక టూ త్రీ ఫోర్ డేస్ తర్వాత డెంగ్యూ ఫీవర్కి అయితే ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత డెంగ్యూ పరమైన టెస్ట్లు, లేదా ఏదైనా కోవిడ్కి అయితే కోవిడ్ పరమైన టెస్ట్లు, అలా సెపరేట్ సెపరేట్ టెస్ట్లు చేయించుకోవడానికి ఛాన్స్ ఉంటుంది.
వైరల్ ఫీవర్స్కి సెపరేట్గా ట్రీట్మెంట్ యాంటీవైరల్స్ అనేది మోస్ట్ ఆఫ్ the viral ఇన్ఫెక్షన్స్లో అవసరం పడదు. మెయిన్ వైరల్ ఫీవర్కి ట్రీట్ చేసేది ఏంటంటే సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ అనేది plays a most important role అనమాట. ఇందులో ముందుగా వచ్చే మెయిన్ కంప్లైంట్ ఏంటంటే పేషెంట్స్లో హై టెంపరేచర్స్, జ్వరం అది బాగా ఎక్కువగా ఉంటుంది కాబట్టి పారాసెటమాల్ మీద డిపెండ్ అవడం అనేది it is the mainstay of treatment. తర్వాత ఫ్లూయిడ్ లాస్ని కరెక్ట్ చేసుకోవాలి మనం. When the temperatures are high మనకి ఎక్కువ ఫ్లూయిడ్ లాస్, ఎలక్ట్రోలైట్ లాస్ అలాంటిది ఉంటుంది కాబట్టి ఫ్లూయిడ్స్ ఓరల్గా తీసుకోగలిగినంత వరకు ఎంత ఎక్కువ ఫ్లూయిడ్స్ తీసుకోగలమో అది తీసుకొని ఫ్లూయిడ్ లాస్ని మనం కొంచెం తగ్గించుకోగలగాలి. లేదా if the patient is in hospital I V fluids ద్వారా మనం ఆ ఫ్లూయిడ్ లాస్ని, ఎలక్ట్రోలైట్ లాస్ని కలెక్ట్ కరెక్ట్ చేయొచ్చు. ఒకవేళ కొంతమందికి ఎవరికైనా విరోచనాలు, వాంతులు ఉంటే దానికి పరమైన చికిత్స చేయడం జరుగుతుంది. కానీ స్పెసిఫిక్ యాంటీవైరల్ థెరపీస్ అనేది మోస్ట్ ఆఫ్ the viral ఇన్ఫెక్షన్స్లో అవసరం ఉండదు. కానీ there are situations where we put higher antiviral injections కూడా ఇవ్వాల్సి వస్తుంది. ఎప్పుడంటే వైరల్ ఇన్ఫెక్షన్స్ బాగా ఎక్కువగా ఉండి లేదా కమ్యూనిటీలో అవుట్ బ్రేక్స్ అలాంటివి ఉన్నప్పుడు యాంటీవైరల్స్ వాడతాం. నార్మల్గా మనం వైరల్ ఫీవర్ వచ్చినప్పుడు చాలా మంది అడుగుతూ ఉంటారు అన్నీ తినొచ్చా అని. యూజువల్గా అన్నీ తినొచ్చండి. మెయిన్ కాంప్లికేషన్ ఎక్కడ రాకూడదు అంటే అన్కుక్డ్, సరిగ్గా ప్రాపర్గా కుక్ చేయని పదార్థాలు ఏవి తినకూడదు. రెండోది ఏంటంటే ఈజీగా డైజెస్ట్ అయ్యేవి తినగలిగితే బెటర్. ఎందుకంటే మనకి అరుగుదల అనేది తగ్గుతుంది కొంచెం. సో మనం మామూలుగా లంచ్, బ్రేక్ఫాస్ట్, డిన్నర్ ఇలా ఒక సింగిల్ మీల్గా అనేది తినలేమన్నమాట. ఎందుకంటే డైజెస్ట్ చేసుకునే క్యాపబిలిటీస్ కూడా తక్కువ ఉంటాయి బాడీకి. సో ఏం చేస్తాం, what we advises కొద్ది కొద్దిగా తినగలగాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను కొంచెమే తినగలను అనుకుంటే కొంచెం తినేసి ఒక టూ అవర్స్ తర్వాత you can have ఇంకొంచెం తినగలిగితే అరుగుదల కూడా బెటర్గా ఉంటుంది. సో ఎనర్జీ కూడా లాస్ అవ్వదు. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే fluid replacement plays a very important role. ఎంత హైడ్రేట్ చేసుకోగలిగితే అంత మంచిది బాడీకి. వైరల్ ఫీవర్స్ మనం ఎలా నివారించగలం అనేది there are few things అనమాట. మనకి వైరస్ అనేది it is అన్ని చోట్ల ఉంటుంది. బయట వాతావరణం డ్యాంప్గా ఉంటుంది, వానాకాలం, ఇప్పుడు మనకి వైరస్ అనేది it is available చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట వాతావరణంలో. సో వైరల్ ఫీవర్స్ రాకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే ఫ్రీక్వెంట్ హ్యాండ్ వాషింగ్, చేతులు జాగ్రత్త బయట నుండి రాగానే మంచిగా చేతులు కడుక్కోవటం. తర్వాత సోషల్ డిస్టెన్సింగ్, కొంచెం మాస్క్ అది పెట్టుకుంటూ కొంచెం సోషల్ డిస్టెన్సింగ్ పాటించడం. సరౌండింగ్స్ మన చుట్టుపక్కల ప్రదేశాల్లో ఎక్కడ నీరు అక్యుములేట్ అవ్వకుండా చూసుకుంటే so that breeding of mosquitoes తగ్గిస్తే దాని పరంగా వచ్చే viral infections like dengue, chikungunya అలాంటివి తగ్గుతాయి. కాబట్టి సరౌండింగ్స్ క్లీన్గా ఉంచుకోవటం, మనం చేసుకునే పద వంట కూడా జాగ్రత్తగా well cooked and neatly cleaned vegetables తో మంచిగా కుక్ చేసుకోవటం అనేది these kind of precautions will help you. ఇలాంటి జాగ్రత్తలు కొన్ని పాటిస్తే మనకి కొంచెం వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ తగ్గుతాయి.
Viral fevers అనేవి కొంచెం హైలీ కంటేజియస్ సిచ్యువేషన్స్ ఏనండి. ఎందుకంటే వాటికి వేరు వేరుగా the route of transmission అనేది చాలా రకాలుగా అవ్వచ్చు. మనం ఇన్హేల్ చేయొచ్చు వైరస్ పార్టికల్స్ని, లేదా ఏదైనా ఫుడ్లో కంటామినేట్ అయ్యి జరగచ్చు, లేదా మస్కిటో బైట్. ఇప్పుడు వైరస్, ఇప్పుడు డెంగ్యూ ఇన్ఫెక్షన్ ఉన్న మనిషిని ఒక దోమ కుట్టి అదే దోమ ఆ, లో వైరస్ వ్యాప్తి చెంది వేరే మనిషిని కూడా అదే దోమ కుడితే మళ్ళీ అదే ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. So viral fevers are little contagious only. Most of the viral infections ఏంటంటే సెల్ఫ్ లిమిటింగ్ అండి. They run through their course, తర్వాత దాంతో కాంప్లికేషన్స్ అనేవి ఛాన్సెస్ తక్కువ. బట్ ఇన్ సిచ్యువేషన్స్ లైక్ ఒక twenty to twenty five percent కేసెస్లో వైరల్ ఫీవర్స్లో కొన్ని కాంప్లికేషన్స్ రావడం వల్ల అవి కొంచెం ప్రమాదకరంగా మారే ఛాన్స్ ఉంటుంది. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ డెంగ్యూ ఫీవర్స్లో ఈ క్యాపిలరీ లీక్ జరగడం వల్ల, అంటే పొట్టలో కానీ ఊపిరితిత్తుల మధ్యలో కానీ నీరు అది పట్టడం వల్ల బీపీ డౌన్ అయిపోయి మనకి షాక్లోకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. లేదా వైరల్ న్యూమోనియాస్లో ఆక్సిజన్ శాతం, రక్తంలో ఆక్సిజన్ శాతం తగ్గిపోవడం వల్ల ఆక్సిజన్ సప్లిమెంటేషన్ ఇవ్వాల్సి వచ్చి వెంటిలేటర్ పైకి వెళ్ళి తద్వారా సెప్టిక్ రియాక్షన్స్ లేదా ఏమన్నా మల్టిపుల్ ఆర్గాన్ డిస్ఫంక్షన్ రావడం వల్ల కాంప్లికేట్ అయ్యే ఛాన్స్ ఉంటాయి. So twenty to twenty five percent కేసెస్లో వైరల్ ఇన్ఫెక్షన్స్ కొంచెం ప్రమాదకరంగా మారే ఛాన్స్ ఉంటుంది. వైరల్ ఫీవర్స్ అనేవి నాలుగు నుండి ఏడు రోజుల వరకు ఉండే ఛాన్స్ ఉంటుంది. మోస్ట్ ఆఫ్ the time ఏమవుతుందంటే దానికి అది సెల్ఫ్ లిమిటింగ్ లక్షణాల వల్ల దాని కోర్స్ అది రన్ అయిపోయి సెవెంత్ డే ఎయిత్ డే తర్వాత నార్మల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బట్ ఇన్ కొన్ని కేసెస్లో ఫీవర్ అనేది కొంచెం ఫోర్ టు ఫైవ్ డేస్లో తగ్గిన పోస్ట్ వైరల్ మయాల్జియాస్ అంటాం. పోస్ట్ వైరల్ మయాల్జియాస్ అంటే వైరల్ ఇన్ఫెక్షన్ తర్వాత కూడా ఈ ఒళ్ళు నొప్పులు, కొంచెం బ్యాక్ పెయిన్, కాళ్ళ నొప్పులు ఇవి తగ్గడానికి కొంచెం ఎక్కువ కాలం పట్టొచ్చు. It is a common symptom in viral infections అన్నమాట. కొన్ని కైండ్స్ ఆఫ్ వైరల్ ఇన్ఫెక్షన్స్ లో బ్లడ్ లో ఆక్సిజన్ శాతం తగ్గిపోవడం వల్ల ఆక్సిజన్ సాచురేషన్ అంటే ఎస్పీఓ టూ అనేది డ్రాప్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. ఆ టైంలో మనం ఆక్సిజన్ సప్లిమెంటేషన్ లేదా లంగ్స్ కి ఆక్సిజన్ బాగా అందేలాగా ఫెసిలిటేట్ చేయగలిగే ట్రీట్మెంట్స్ చేయడంతో ఆక్సిజన్ సాచురేషన్ ని మెయింటైన్ చేయడం జరుగుతుంది. యూజువల్గా అలా ఆక్సిజన్ సాచురేషన్ ఎప్పుడైనా తగ్గుతున్నట్టు అనిపిస్తే ఇమీడియట్ గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ పర్యవేక్షణలో ఉండడం అనేది మంచిది. ఈ వైరసెస్ కి ఇన్ఫెక్టివ్ క్యాపబిలిటీస్ అంటే the level of infectivity ఎక్కువగా ఉండే కారణం చేత రీఇన్ఫెక్షన్స్ అనే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అండ్ వాతావరణంలో చాలా రకాల వైరసెస్ ఉండడం వల్ల మళ్ళీ మళ్ళీ వైరల్ ఫీవర్ రావడం అనేది one of the most common thing ఈ కైండ్ ఆఫ్ ఎన్విరాన్మెంట్లో జరుగుతుంది.
చాలా మందికి జ్వరం వచ్చినప్పుడు స్నానం చేయొచ్చా అనేది ఒక one of the major doubts ఉంటుంది. ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ లో స్నానం or taking cold shower or lukewarm shower actually temperature down చేయడంలో హెల్ప్ హెల్ప్ చేస్తుందండి. ఈ viral fevers, post viral myalgias ఏవైతే ఉంటాయో, వైరల్ ఇన్ఫెక్షన్ తర్వాత కొంతకాలం మిగిలిపోయే ఒళ్ళు నొప్పులు, అవి వామ్ షవర్స్ తోటి కొంచెం ఆ నొప్పులు తగ్గే ఛాన్స్ ఉంటుంది. అండ్ షవర్ చేయడం వల్ల, అదే స్నానం ఏదైతే చేయడం వల్ల మనిషి కూడా కొంచెం క్లీన్గా ఉండి risk of spreading of virus అనేది కూడా కొంచెం తగ్గుతుంది, because the person will be hygienic. Viral fevers లో ప్లేట్లెట్స్ తగ్గడం అనేది వన్ ఆఫ్ the complication. ఈ ప్లేట్లెట్స్ తో పాటు తెల్ల రక్త కణాలు కూడా తగ్గే ఛాన్స్ ఉంటుంది. This platelets and W B C fall ఏదైతే ఉందో, it is because of ఆ వైరస్ ఏదైతే ఉందో అది డైరెక్ట్ గా ఈ ప్లేట్లెట్స్ ని, డబ్ల్యూబీసీని డిస్ట్రాయ్ చేస్తుంది. And also the production of platelets and డబ్ల్యూబీసీని కూడా తగ్గిస్తుంది. కాబట్టి we see a fall in platelets and W B C counts. Bacterial fevers కి వైరల్ ఫీవర్స్ కి యూజువల్లీ సిమ్టమ్స్ సిమిలర్ గా ఉంటాయి. జ్వరం రావటం, ఒళ్ళు నొప్పులు రావటం, తలనొప్పి రావటం. మనం ఎట్లా డిఫరెన్షియేట్ చేయగలం బ్యాక్టీరియల్ ఫీవరా వైరల్ ఫీవరా అనేది? It can be done by a blood test అన్నమాట. బ్లడ్ టెస్ట్ చేసి ఆ అది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షనా వైరల్ ఇన్ఫెక్షనా తెలుసుకొని దాని పరంగా ట్రీట్ చేసుకుంటాం అనమాట. యూజువల్గా viral fevers are self limiting అనమాట. వాటి కోర్స్ అది రన్ త్రూ అయిపోయిన తర్వాత they don't require specific antibiotic treatment కానీ యాంటీవైరల్ ట్రీట్మెంట్ కానీ అవసరం ఉండదు. యాంటీబయాటిక్స్ యూజువల్గా ఈ వైరల్ ఫీవర్స్లో వాటికి పెద్ద రోల్ అనేది ఏమీ ఉండదు. బట్ there are situations ఎప్పుడు యాంటీబయాటిక్స్ కొంతమందికి ఇస్తారు అంటే, కౌంటర్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా వచ్చే ఛాన్స్ ఉంది అని డౌట్ ఉన్నప్పుడు యాంటీబయాటిక్స్ అనేవి ప్రిస్క్రైబ్ చేస్తారు. But antibiotics really does not have any role in viral fevers. యూజువల్గా జ్వరం వచ్చినప్పుడు మనం దాని కారణం తెలుసుకొని అది వైరలా బ్యాక్టీరియలా అనేది ఒక జనరల్ ఫిజిషియన్ దగ్గరికి వస్తే సింపుల్ టెస్ట్ చేసి అది వైరల్ ఫీవరా బ్యాక్టీరియల్ ఫీవరా చెప్తారు. దాన్ని బట్టి దాన్ని మనం ఫర్దర్గా ట్రీట్ చేసుకోవటం మంచిది.